దర్శన్ శరణ్యను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి తీసుకువస్తాడు. శరణ్య నడవలేకపోతూ ఉంటే శరణ్య భుజాలపై చేతులు వేసి మరీ ఇంట్లోకి తీసుకువస్తాడు. శరణ్యను కుర్చీలో కూర్చోబెడతాడు. ఇదంతా కూడా షమీరా దూరం నుంచి చూస్తూ ఉంటుంది. శరణ్య, నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి పాలు కాచుకొని తీసుకొస్తాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఆ పనులన్నీ మీరు ఎలా చేస్తారండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏ, నేను చేయకూడదా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య అలానే దర్శన్ వైపు చూస్తూ ఉంటే దర్శన్ పాలు కాచటానికి కిచెన్లోకి వెళ్తాడు. ఇదంతా షమీరా చూస్తూ వీడికి పెళ్ళం పైన ప్రేమ పొంగుతున్నట్టుంది, మరి నేనేం కావాలి అని చెప్పి షమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ పాలు కాచుకొని శరణ్యకు తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు. శరణ్య చేతికి గాయం అవ్వటంతో శరణ్య తన చేతిని పైకి లేపలేకపోతూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య పక్కన కూర్చొని నేను పాలు తాపిస్తాను అని చెప్పి శరణ్యకు ప్రేమగా పాలు తాపిస్తూ ఉంటాడు. శరణ్య దర్శన్ మధ్య ప్రేమ చిగురిస్తుంది. ఇదంతా కూడా షమీరా దూరం నుంచి చూస్తూ వీళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లో కలవకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.